Hello everyone, welcome to Yamini's little world channel. ఇది సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అండి. భీష్మ ఏకాదశి రోజు నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది నెల్లూరు జిల్లాలోని దగ్గరలో ఉంటుందండి. థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది నెల్లూరుకి. ఈ ఇది నరసింహస్వామి కొండ పైన ఉంటారండి. చాలా ఫేమస్ టెంపుల్. అక్కడైతే ఆర్చ్ అండి. ఆర్చ్ లోపలికి ఇంకా వచ్చాక ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది స్వామి దేవాలయం దగ్గరికి. అక్కడైతే టోకెన్స్ తీసుకున్నాము. కార్ పార్కింగ్కి ఒకటికి టోకెన్ ఇచ్చాకైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. చుట్టూ చెట్లు కొండలు అంతా ఉంటాయండి ఇంకా లోపల. ఇదంతా ఇంకా ప్రైవేట్ స్వామివారి ఆర్చ్, ఇదంతా ఇంకా స్వామివారికి సంబంధించిందేనండి. ఇక్కడ నుంచి ఇంకంతాను చూడండి, సైడ్స్ కూడా ఆ విగ్రహాలు అవన్నీ కూడా పెట్టున్నారు అక్కడక్కడ. అసలు క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మేము ఈవినింగ్ ఈవినింగ్ వెళ్ళాము. ఈవినింగ్ వచ్చేసి స్వామివారి కళ్యాణము అండ్ గిరి ప్రదక్షిణ ఉన్నాయని చెప్పేసి చూడ్డానికైతే మేము వెళ్ళాము. మార్నింగ్ అంతా అభిషేకాలు, పూజలు అవన్నీ జరిగాయి. ఆ రోజంతా చాలా బాగా చేస్తారండి. ప్రతి సాటర్డే ప్రత్యేక పూజలు కూడా ఉంటాయి ఇక్కడ స్వామివారికి. చూడండి, టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. చాలామంది మార్నింగ్ వచ్చేసి కొంచెం అవుట్ సైడ్ ఉంటుంది కాబట్టి కొండపైన ఇప్పటికే వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడు కూడా ఈరోజు కళ్యాణము, గిరి ప్రదక్షిణ అవన్నీ ఉన్నాయి కాబట్టి క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉండిందండి. చాలామంది వచ్చున్నారు. చూడండి, కార్ పార్కింగ్లు అవన్నీ ఇక్కడే సైడ్ పెట్టుకోవాలి మనము. మేమైతే దిగేసి కార్ పార్కింగ్ చేసుకునేసి, ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్ళే దారి. పైకైతే చూడండి, కార్ పార్కింగ్ పెట్టేదానికి సైడ్ వెళ్తుంది. మేము దిగేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి అందరూ నై మార్నింగ్ దర్శనం చేసుకునేసి చాలామంది నిద్ర చేస్తారండి, మంచిదని చెప్పేసి. చూడండి, నిద్రపోవడానికి ఈ విధంగా ఈ ప్లేస్ అయితే ఉంటుంది. ఈ విధంగా అరేంజ్మెంట్ చేసుకునేసి నైట్ పడుకునే వాళ్ళు అక్కడ పడుకుంటారు. దానికి ఎదురుగా ఉండేది వచ్చేసి కళ్యాణ మండపం అండి. స్వామివారి కళ్యాణ మండపం అది. ఈ విధంగా ఎంట్రన్స్ అయితే ఉంటుందండి. చాలా పెద్ద టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్, చాలా చూడదగిన టెంపుల్ అండి. ఇది వచ్చేసి నడిబొడ్డు అంటారండి. స్వామికి ముందుగా ముందు ఉంటుంది, ఎంట్రన్స్కి ముందు ఉంటుంది. ఏ పూజ చేయాలన్నా కూడా ఫస్ట్ ఇక్కడ చేశాకే స్వామివారికి అనేది చేస్తారు. తర్వాత లోపలికి వెళ్ళాక ఇక్కడ వచ్చేసి టెంకాయలు అవన్నీ అయితే పర్చేజ్ చేసాము. టెంకాయ కొట్టుకునే దానికి ముందుగానే ఇక్కడ బయట మనం టెంకాయ కొట్టేసుకునేసి లోపలికి అయితే తీసుకెళ్ళాలండి. ఇక్కడైతే దీపం అనేది వెలిగించున్నారు, జ్యోతి. ఈరోజు చాలామంది కార్తీక దీపాలు కూడా పెడతారు, మంచిదని చెప్పేసి పిండి దీపాలు, మామూలుగా నెయ్యి దీపాలు అవన్నీ కూడా వెలిగిస్తూ ఉంటారు. ఏకాదశి కదా, మంచిదని చెప్పేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభము. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా స్టార్టింగ్లో ఫస్ట్ ధ్వజస్తంభాన్ని మనము దర్శించుకోవాలండి. మన దేవాలయంలో ఉండే శక్తి అంతా ధ్వజస్తంభంలోనే ఉంటుందంట. స్వామివారికి ఏ పూజ చేయాలన్నా కూడా ముందు ధ్వజస్తంభానికి చేసే పూజలు అనేటివి స్టార్ట్ అవుతాయి ఏ టెంపుల్లో కూడా. ఇక్కడ చూడండి, స్వామివారికి కళ్యాణం అయితే స్టార్ట్ అయ్యింది. చాలా దగ్గర నుంచి చాలా బాగా అయితే చూసామండి స్వామివారి కళ్యాణము.
అక్కడ పూజ లెఫ్ట్ సైడ్ ఉండే పూజారి వచ్చేసి ప్రధాన పూజారి. ఈ టెంపుల్లో ఏ పూజ అయినా కూడా ఈ స్వామివారే చేస్తారు. కళ్యాణం, ప్రత్యేక పూజలన్నీ ఈ స్వామివారి చేత జరుగుతాయి. అక్కడైతే అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం అయితే జరుగుతుంది. చూడండి ఎంత కన్నుల పండుగగా ఉన్నారో స్వామివారు. స్వామివారికి అయితే ఇక్కడ జంజం అనేది అయితే వేస్తున్నారు. చాలా దగ్గర నుంచి అయితే చూసామండి స్వామివారి కన్యాదానము, తలంబ్రాలు అవన్నీ అయితే చాలా బాగా జరిగాయి. అక్కడ ఈవో గారు అనేది అయితే కళ్యాణం అయితే చేయిస్తున్నారు. సైడ్ కూర్చోన్నారు కదా ఆయన ఈవో ఈ గుడికి. ఆయన అయితే కన్యాదానం గురించి అయితే మనకు ఒక ఎక్స్ప్లెనేషన్ లాగా ఇచ్చారండి. అసలు ఏ విధంగా కళ్యా కన్యాదానం అయితే చెయ్యాలి, ఎందుకనేది, ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలనేది ఎందుకు అంటే మన ఏడు జన్మల పుణ్యఫలం అనేది అయితే వస్తుందంటండి మనం కన్యాదానం చేయడం వల్ల. ఇక్కడ మనకి స్వామివారికి కళ్యాణం పూజ చేస్తున్నారు కదా, మనం చెయ్యట్లేదు కదా అనేది అయితే మనం అనుకోకూడదు. అంటే మనమే చేస్తున్నాము అన్నట్టు మనం ఊహించుకునేసి చేస్తే ఆ ఆ ఫలితం అనేది ఖచ్చితంగా మనకు కూడా తగ్గుతుందంట. చాలామందికి కొడుకులుండి కూతురు లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఆ పుణ్యఫలం అనేది తగ్గదు అనుకున్నప్పుడు ఇలా స్వామివారి కళ్యాణాలు చేస్తుంటారు కదా, అలాంటప్పుడు మనం వీక్షించినా కూడా చాలంట ఆ పుణ్యఫలం అనేది మనకి దక్కుతుంది అని చెప్పేసి అయితే చాలా బాగా చెప్పారండి. చాలా తెలియని వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ స్వామివారికి కళ్యాణం అయిపోయి తలంబ్రాలు కూడా అయిపోయిందండి. తర్వాత ఏకాంత సేవ అని చెప్పేసి స్వామివారిని కొద్దిసేపు ఈ విధంగా ఏకాంత సేవలో ఉంచారు. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ హారతి ఇచ్చేసి స్వామివారికి ఇస్తున్నారు. ఇంకా అయిపోయాక మేమైతే ఇంకా నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకునే దానికైతే ఇక్కడ లోపల ఉంటారండి. స్వయంభు కాబట్టి వీడియో తీయడానికి లేదు లోపల, అందుకని చెప్పేసి మీకు చూపించలేకపోతున్నాను. ఇంకా అక్కడి నుంచి స్వామివారిని దర్శనం చేసుకున్నాక కొంచెం మెట్లెక్కి లెఫ్ట్ సైడ్ పైకి వస్తే లక్ష్మీ అమ్మవారు ఉంటారు. లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకునేసి దా దాని పక్కనే లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ మనకి జ్యోతి ఉంటుందండి. ఆ జ్యోతిని వచ్చేసి ప్రతి కార్తీక పౌర్ణమికి ఖచ్చితంగా ఇక్కడ చూడండి ఈ జ్యోతిని అయితే వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే వెలిగిస్తారు, మిగతా టైమ్స్లో వెలిగించరు. అది దర్శనం చేసుకుని ఇది టెంపుల్ వెనక సైడ్ అండి. వెనక సైడ్ మనం వస్తే నరసింహస్వామి స్వయంభు వెలిసారు కదా, ఆ గర్భగుడి టెంపుల్ అయితే ఇది కనిపిస్తుందండి. గోపురము చూడండి ఎంత బాగుందో. ఇంకా మన మనం ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి పిల్లలు లేని వాళ్ళ చెట్లు ఉంటుంది కదా, అది కట్టేది అవన్నీ ఉంటాయి. ఇంకా దిగేసి అయితే వచ్చేసామండి. చూడండి స్వామివారు గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోయారు. పల్లకి ఎత్తుకునేసి గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు ఈరోజు. గిరి ప్రదక్షిణ చేయడా చేసేటప్పుడు వీడియో అయితే తీయలేకపోయానండి, కొంచెం చీకటిగా ఉండింది, రాలేదు నైట్ కదా. అయిపోయాక ఇక్కడైతే స్వామివారికి పాట పాడుతూ ఇక్కడైతే స్వామివారికి ఉయ్యాలు ఊపుతున్నారు. అయిపోయాక స్వామివారిని సేమ్ ప్లేస్లో మళ్ళీ ప్రతిష్ఠించేసి పెట్టేసి.
ఈ విధంగా అయితే స్వామివారిని దర్శించుకున్నామండి సాటర్డే రోజు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.